హిందూ పంచాంగం ప్రకారం ఏ తిథి అయినా ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. అలాగే ఏకాదశి తిథి కూడా నెలకు రెండుసార్లు వస్తుంది. కానీ మిగిలిన తిథుల కంటే ఏకాదశి తిథికి మాత్రం విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఈ ఏకాదశి తిథి రోజున ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తుందని నమ్ముతారు. అందులోనూ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి తిథికి మరింత ప్రాధాన్యత, విశిష్టత ఉంటుంది. Dhanurmasam వేళ ఆధ్యాత్మిక వైభవాన్ని రెట్టింపు చేసే పర్వదినం ఈ ముక్కోటి ఏకాదశి. శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచి చూసే పవిత్ర దినం. ముఖ్యంగా ఉత్తర ద్వారం నుంచి ఆ పురుషోత్తముణ్ణి దర్శించుకునే పుణ్యదినం. సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకు రెండు ఏకాదశులు, అంటే మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కానీ వేటి విశిష్టత వాటిదే. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో అత్యంత ప్రత్యేకమైనది, విశిష్టమైనది మాత్రం ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును స్తుతించి ఆయన అనుగ్రహం పొందిన రోజు కావడంతో దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని శాస్త్రవచనం. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చాంద్రమానం ఆధారంగా జరుపుకుంటారు. కానీ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిని మాత్రం సౌరమానం ఆధారంగా జరుపుకోవడం విశేషం. సూర్యభగవానుడు ధనస్సు రాశిలో సంచరించే కాలాన్ని Dhanurmasam అంటారు. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకోవటం సంప్రదాయం. సాధారణంగా దేవతలకు ఉత్తరాయణం పగటి సమయంగాను, దక్షిణాయనం రాత్రి సమయంగాను పేర్కొంటారు. అయితే ఉత్తరాయణం దక్షిణాయనాలకు సంధి కాలంలో వచ్చే Dhanurmasam దేవతలకు బ్రాహ్మీ సమయంగా పండితులు అభివర్ణిస్తారు. అదే సమయంలో అంటే ఈ బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చే శుక్ల ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అదే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి రోజు దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి ఆ వైకుంఠనాథునిని దర్శనం చేసుకుంటారట. అదే సంప్రదాయం ప్రకారం శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటం కోసం వైష్ణవ ఆలయాల్లో వైకుంఠంతో సమానమైన రత్న మందిరాన్ని నిర్మించి ఉత్తర దిక్కుగా స్వామివారిని దర్శించి తరిస్తారు. దీనినే ఉత్తర ద్వార దర్శనం అంటారు. ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు వేచి ఉంటారు. మోక్షం ద్వారంగా చెప్పే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే చాలు, తమ జన్మ పునీతమవుతుందని భావిస్తారు. వైకుంఠ ఏకాదశి వ్రత నియమాలు. బ్రాహ్మీ ముహూర్త స్నానం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నదులలో లేదా ఇంట్లోనే గంగాజలం కలుపుకున్న నీటితో స్నానం చేయాలి. ఉపవాస దీక్ష. ఈ రోజున పూర్తి ఉపవాసం ఉండడం శ్రేష్టం. ఆరోగ్యం సహకరించని వారు పళ్ళు, పాలు తీసుకోవచ్చు. విష్ణు పూజ.
ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి పటాన్ని అలంకరించి తులసి దళాలతో అర్చించాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున ప్రధాన విశేషం దేవాలయాల్లో ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకోవడం. దీనినే మోక్ష ద్వార దర్శనం అంటారు. జాగరణ. ఏకాదశి రాత్రి నిద్రపోకుండా విష్ణు కథలు వింటూ లేదా భజనలు చేస్తూ గడపాలి. ద్వాదశి పారణ. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజు ఉదయం స్నానం చేసి బ్రాహ్మణులకు దానం ఇచ్చి భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఉత్తర ద్వార దర్శనం వల్ల కలిగే ప్రయోజనాలు. ముక్కోటి ఏకాదశి రోజున వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించుకోవడం వెనుక గొప్ప ఆధ్యాత్మిక రహస్యం ఉంది. పాప విముక్తి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మోక్షప్రాప్తి. ఈ ద్వారం గుండా వెళ్ళడం వలన పునర్జన్మ లేకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మానసిక ప్రశాంతత. Dhanurmasam లోని బ్రాహ్మీ ముహూర్తంలో స్వామిని దర్శించడం వల్ల శరీరంలో సాత్విక శక్తి పెరుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీస్సులు. ముక్కోటి దేవతలు భూలోకానికి వచ్చే సమయం కాబట్టి వారి ఆశీస్సులు కూడా భక్తులకు లభిస్తాయి. పూజకు అవసరమైన వస్తువులు. ఈ పవిత్ర ముక్కోటి ఏకాదశి పూజ కోసం సిద్ధం చేసుకోవలసినవి: శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా పటం, తాజా తులసి దళాలు. ఏకాదశి రోజు కోయకూడదు, ముందు రోజే కోసి ఉంచుకోవాలి. దీపారాధన కుందులు, నెయ్యి లేదా నువ్వుల నూనె, పళ్ళు Naivedyam, పాయసం లేదా పులిహోర, పుష్పాలు ముఖ్యంగా పసుపు రంగు, తెలుపు రంగు పువ్వులు. శ్రీ మహావిష్ణువు మధుకైటవులు అనే రాక్షసులకు ముక్తిని ప్రసాదించి వారికి ఉత్తర ద్వార దర్శనం కల్పించింది ఈ రోజే. ఇదే రోజు మురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. ఆ మురాసురుడు నివసించే ప్రదేశం అన్నం. అందుకే ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేయాలని, అన్నం అసలు తినకూడదని పండితులు చెబుతారు. ఏకాదశి అంటే పదకొండు. అంటే ఇందులో ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు, వీటిని అదుపులో ఉంచుకొని వాటిపై నియంత్రణ సాధించడమే ఈ వ్రతం ఆంతర్యం. ఉపవాసం అంటే అన్నపానీయాలకు, సుఖాలకు దూరంగా భగవంతుని నామస్మరణలోనే గడిపేయడం. జాగారం అంటే ప్రాపంచిక విషయాలు విడిచిపెట్టి విష్ణు సేవలో ఉండడం. ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తే మిగిలిన రోజుల కన్నా రెట్టింపు ఫలితం ఉంటుందంటారు పండితులు. ఈరోజు విష్ణు సహస్రనామం పఠించిన విన్న పుణ్యఫలం.
ముక్కోటి ఏకాదశి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మన మనస్సును భగవంతుని వైపు మళ్లించే ఒక గొప్ప అవకాశం. క్రమశిక్షణతో కూడిన ఉపవాసం, భక్తితో కూడిన ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ఇహలోకంలో సుఖాన్ని, పరలోకంలో మోక్షాన్ని ప్రసాదిస్తాయని నమ్ముతారు. ఈ పవిత్ర రోజున ఆ నారాయణుని స్మరించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిద్దాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.